Hi, hello, good morning, welcome back to Suv Telugu vlogs. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. I wish you happy new year to you and your family members. ఈరోజు న్యూ ఇయర్ సందర్భంగా నేను, జోష్ బాబు, మా మిస్సెస్ అందరం కూడా అడిగొప్పలో ఉన్నటువంటి నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారు టెంపుల్ని దర్శించుకోవడానికి వెళ్తున్నాం. నేను ఆ యొక్క టెంపుల్కి వెళ్ళిన తర్వాత ఆ యొక్క టెంపుల్ ప్రాముఖ్యత, ఆ యొక్క టెంపుల్ చరిత్ర ఏందనేది మీ అందరికి కూడా చాలా క్లియర్గా చూపిస్తాను. New year special అండి. ఈరోజు ఫ్యామిలీతో వెళ్తున్నాను. ఈ న్యూ ఇయర్కి ఫ్రెండ్స్తో ఎవరి దగ్గరకు కూడా వెళ్ళలేదు, ఫ్యామిలీతో స్పెండ్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఈ న్యూ ఇయర్ సంబంధించి రిజల్యూషన్ అయితే అడిగొప్పల నుంచి, సారీ, ఇది వచ్చేసి వినుకొండ నుంచి కారంపూడి మధ్యలో రూటు. ఈ రూట్ చూడండి, చాలా అంటే చాలా నిర్మానుష్యంగా ఉంది, ఎవరు లేరు. కొండల్లో నుంచి ఉంటుంది అనమాట ఈ రోడ్డు. నైట్ టైం అయితే చాలా భయపడతారు ఈ రోడ్లో వచ్చేవాళ్ళు. ఇప్పుడే కారంపూడి అయితే వచ్చేసాం. ఇంకా ఇక్కడ నుంచి నియర్లీ 10 to 15 kilometers ఉంటుంది. నానా జోష్ బాబు గారు చూడండి, ఆడే ఆటోమేటిక్గా కంట్రోల్ చేస్తూ ఉన్నాడు. వైపర్ వేస్తున్నాడు, లైట్లు వేస్తున్నాడు, ఇండికేటర్స్ వేస్తున్నాడు. వెనకాల వాళ్ళు వీడి వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. సిసిసి క్యామ్ అటు తిప్పమ్మ, అక్కడ మ్యారీగోల్డ్ తోట ఉంది. నానా ఇండికేటర్స్ వదిలేసాయమ్మా. జోష్ ఏయ్ దిగరా. అడిగొప్పలు అయితే వచ్చేసామండి. అడిగొప్పలు ఊరు దాటిన తర్వాత అమ్మవారి దేవస్థానానికి వెళ్ళే ఆర్చ్, ప్రధాన ఆర్చ్ ఇది. ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకో 2 km ఉంటుంది. మళ్ళీ గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత మీకు రూట్ అనేది చూపిస్తాను. ఓకే, నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి ఆలయ ప్రాంగణం దగ్గరకు అయితే వచ్చేసాం. ఇది ఎంట్రన్స్లో ఉండేటువంటి ఇవి వచ్చేసేసి ఫంక్షన్ హాల్స్.
ఇక్కడ చాలామంది కూడా అమ్మవారికి యాటలు పెట్టుకోవడం, కోళ్ళు ఎవరి మొక్కుబళ్ళు వారు తీర్చుకుంటూ ఉంటారు. ఇక్కడే వండుకుని ఇక్కడే తిని వెళ్తూ ఉంటారు ఫ్యామిలీస్ అందరు కూడా చాలామంది వచ్చేసేసి. ఇదిగోండి ఎంటర్ అయ్యేటప్పుడు మనకి ప్రతి ఒక్కళ్ళు కూడా విజిట్ చేయవలసిన వన్ ఆఫ్ the best టెంపుల్స్లో ఈ అమ్మవారి టెంపుల్ కూడా ఇది ఒకటండి. ఇది రియల్ స్టోరీ ఈ యొక్క టెంపుల్కి ఉన్నది. అలాగే అమ్మవారు కూడా చాలా సత్యం గల తల్లి. అందుకే చాలామంది జనాలు కూడా నమ్ముతూ ఉంటారు. చాలామంది జనాలు వస్తూనే ఉంటారు, భక్తులందరూ కూడాను. నా వరకైతే నేను ఎవ్రీ ఇయర్ వస్తూనే ఉంటా. లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి నేను రెగ్యులర్గా వస్తూనే ఉన్నాను. నాకు కూడా చాలా ఇష్టమైన temple, one of the best temple ఇది కూడా. కానీ టెంపుల్ స్టోరీ తెలుసుకోవాలంటే ప్రతి ఒక్కళ్ళు కూడా యూట్యూబ్లో నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారి చరిత్ర అని కొట్టండి. లేదంటే ఇక్కడ ఉండే షాప్స్లో కూడా ఆ యొక్క బుక్స్ అనేవి దొరుకుతూ ఉంటాయి, అవి చదవండి. ఇది రియల్గా జరిగిన స్టోరీ. ఓకే, ఆలయ ప్రాంగణంలోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇంకా కార్ పార్కింగ్ ప్లేస్ ఎక్కడ ఉందో కార్ పార్కింగ్ ప్లేస్ చూసుకుని పార్క్ చేసేసి ఇంకా టెంపుల్ లోపలికైతే వెళ్ళేయాలి. మరి జోష్ బాబు సపోర్ట్ చేస్తాడో మరి అల్లరి చేస్తాడో చూడాలి. జోష్ బాబుని బయటికి తీసుకురావాలంటే ఇదే కారులో ఉన్నంతసేపు బాగానే ఉంటాడు. ఇంకా ఎక్కడైనా టెంపుల్కి వస్తే కానీ లేదా ఎక్కడికైనా బయటికి వెళ్ళినా కూడా పక్కన ఉండే మనుషులు వీళ్ళంతా కొత్త కదా, ఆ ప్లేస్లు చూసి కొంచెం భయపడుతూ ఉంటాడు. అందుకే వాడితేనే కొంచెం భయం బయటికి వెళ్ళాలన్నా కూడాను. పార్కింగ్ అయితే ప్లేస్ దొరికేసేసింది, ఇంకా ఇక్కడ పార్క్ చేసుకుందాం వెహికల్. ఓకే, దిగేసాం. ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం కాళ్ళు కడుక్కుని. మన కారు అయితే అక్కడ పెట్టేశాను. పక్కనే ఇందాక ఇక్కడ ఏదో హోమం జరిగినట్టుంది. ఎంత షాప్స్, అక్కడే అమ్మవారి టెంపుల్ ఇది. ఉమాను జోష్ బాబు కాళ్ళు కడుక్కుంటా ఉన్నారు. ఇగో ఇక్కడ కడుక్కో. ఇప్పుడే కాళ్ళు అయితే కడుక్కున్నాము. నెక్స్ట్ కొబ్బరికాయలు తీసుకుని గుళ్ళోకి వెళ్దాము. ఎంతమ్మా కొబ్బరికాయ? 50 కాడా?
50 అంటే పసుపు కుంకుమ వేసి గాజులు నిమ్మకాయ పూలు రాదు రాదు వాళ్ళకే 50 కట్టాలి.
అన్నీ వేసి 50 అందామా? సరే ఈ సెట్ వీడియో.
నిమ్మకాయ దండి. అదే.
నిమ్మకాయలు కూడా అయితే తీసుకుంటా ఉన్నాను, పూజ చేయించి కారుకు కడదామని చెప్పేసి. లేవు, 50 50. కొబ్బరికాయలు అయితే అందుకు కొబ్బరికాయలు అయితే తీసేసుకున్నాం. నేను జోష్ బాబు ఇప్పుడే టెంపుల్లోకి వెళ్తా ఉన్నాము. గర్భగుడిలోకి వెళ్ళడానికి 100 రూపీస్ టికెట్ అయితే తీసేసుకున్నాము. ఈ 100 రూపీస్ టికెట్ ఉంటే ఫ్యామిలీ గర్భగుడిలోకి వెళ్ళొచ్చంట. కానీ ఇక్కడ విషయం ఏంటంటే గర్భగుడిలోకి లేడీస్ అనేది ఎంట్రన్స్ అవ్వడానికి లేదు. ఓన్లీ జెంట్స్ మాత్రమే గర్భగుడిలోకి వెళ్తారు. లేడీస్ అయితే బయట నుంచి ఉండి చూడాల్సిందే. అది ఎందుకు అనేది రీజన్ అనేది నాకు కూడా తెలియదు. అండ్ ఈరోజు న్యూ ఇయర్ అయ్యేసరికి భక్తులు కూడా చాలా ఎక్కువ మంది వచ్చారు. ఫ్యామిలీస్తో వచ్చున్నారు, స్టూడెంట్స్ కూడా చాలామంది వచ్చున్నారు. కొంచెం ఈరోజు క్రౌడ్ ఎక్కువగానే అనిపిస్తున్నారు నాకైతే. మన జోష్ గాడు అయితే అంతా కొత్త కొత్తగా చూస్తున్నాడు, ఏంది ఎక్కడికి తీసుకొచ్చారు నన్ను అని. ఇందాక గర్భగుడిలో కానీ 100 రూపీస్ టికెట్ తీసుకున్నాం కదా, కానీ గర్భగుడిలోకి లేడీస్ ఎంట్రీ లేదంట. అందుకే నన్ను ఈ లైన్లో పంపించారు. ఉమా నన్ను అటు వెళ్తుంది. ఇక్కడ మనకు కనిపించేది గర్భగుడి. ఇందాక నేను చెప్పింది ఇదే. ఇక్కడైతే ఓన్లీ జెంట్స్ వరకే అలౌడ్. ఇక్కడ నుంచి ఇప్పుడు మీకు కనిపించేది, మీరు చూసేది అది ఫ్రీ దర్శనం వాళ్ళు అక్కడ నుంచి చూడడానికి మాత్రమే ఉంటుంది. ఈ 100 రూపీస్ తీసుకున్న వాళ్ళు మాత్రం దీనిలోకి రావచ్చు. ఇక్కడ చూడొచ్చు, అమ్మవారిని దర్శించుకున్న వెంటనే ఇక్కడ బయట ఉన్న మొక్కలకి అమ్మవారు పూనకం వచ్చి పెడుతున్నారు. ఇప్పుడే దర్శనం చేసుకుని అయితే బయటకు వచ్చాను. కొబ్బరికాయలు కొట్టే ప్లేస్కి వచ్చాను. ఉమా కొబ్బరికాయలు కొట్టడానికి వెళ్తా ఉంది. ఉమా కొబ్బరికాయ కొట్టడానికి వెళ్ళింది. అదిగోండి అక్కడ కొబ్బరికాయ కొడతా ఉంది. గర్భగుడిలోకి వద్దాం అనుకుంది పాపం, కానీ గర్భగుడిలోకి వచ్చేసి లేడీస్కి ఎంట్రన్స్ లేదు, ఓన్లీ జెంట్స్ వరకే వెళ్ళాలి గర్భగుడిలోకి. అందుకే కొబ్బరికాయ నేను కొట్టకుండా ఉమాను కొట్టమని ఇచ్చాను. ఇగో మొక్కుకుంటుంది దేవుడికి.
ఇగో జోష్ బాబు ఏమో ఇక్కడ కూర్చున్నాడు.
అమ్మవారి యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి. భక్తులకి మనవి, అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి.
మనందరికి కూడాను అయ్యప్ప స్వామి మాలలో, భవానీ మాలలో, ఆంజనేయ స్వామి మాలలు ఇవన్నీ తెలుసు. ఈ మాలలు ఏ విధంగా ఉంటాయో అలానే నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారి మాల కూడా ఉంటుందండి. ఇది ఈ విధంగా ఎల్లో కలర్ డ్రెస్ వేసుకుని ఉంటారు. ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా ఇక్కడ మాల తీసి స్నానాలు చేసి ఆ యొక్క కేశఖండనశాలలో వాళ్ళ తలనీలాలు అనేవి ఇచ్చేసేసుకుని వాళ్ళ మొక్కుబడులు అనేవి తీర్చుకుంటూ ఉంటారు. ఇది వచ్చేసేసి వచ్చినటువంటి భక్తులు పొంగళ్ళు చేసుకోవడానికి ఉండే స్థలం అన్నమాట. ఇంతకుముందు ఇంత కన్వీనియంట్గా ఉండేది కాదు. ఇప్పుడు కొంచెం దేవాదాయ శాఖ వాళ్ళు దీన్ని కొంచెం బాగా స్ట్రిక్ట్గా తీసుకుని ఇక్కడ డెవలప్ చేశారు కూడాను.
Company item Blue Wolf ice cream, strawberry, vanilla, chocobar, mega choco,
అగ్గో ఉమా అక్కడ కూర్చుని ఐస్ క్రీమ్ తింటుంది.
cassata, ball, mango bar, Dolly, ice bar, full, finger, family item, fruity scotch, butterscotch coke, blue scotch coke మా వద్ద లభించును.
baby దాదా.
ఇప్పుడే.
ఇంకా దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడ నాకు తెలిసి గోకుల సదన్ అని ఒకటి ఉంటుంది. అక్కడ ఒకసారి ఆవులు ఉంటాయి, ఆవుల సత్రం లాంటిది. అక్కడికి వెళ్ళి ఒకసారి ఆవులు చూద్దాము. ఇదిగోండి, అదే ఈ యొక్క గోకుల సదన్ అనేది అమ్మవారి సత్రం. ఇక్కడ ఆవులు చాలా ఉంటాయి. మేబీ మేతకి ఏమన్నా తోలుకెళ్ళినట్టున్నారు. ఇక్కడ ఎక్కువ అమ్మవారికి ఏంటంటే గోమాతలు అంటే ఇష్టం కాబట్టి ఈ యొక్క గోకుల సదన్లో గోవులు అనేవి పెంచుతూ ఉంటారు. భక్తులందరూ కూడా ప్రసాదాలు ఇస్తూ ఉంటారు. ఇదిగోండి జోష్ బాబు కూడా గోమాతతో ఆడుకుంటూ ఉంటున్నాడు. జోష్ గాడికి ఆవు దూడలన్నా కూడా లేదా కుక్కలైనా ఈ పశువులు అంటే కొంచెం ఇష్టం అన్నమాట. వాడితో ఆడుకుంటూనే ఉంటాడు. అసలు ఎంత పిలిచినా కూడా రారా వెళ్దామన్నా కూడా రావట్లేదు. అదిగోండి అది పట్టుకుని అసలు వదలనే వదలటం లేదు. వాడికి అంత ఇష్టం అనమాట ఆవులన్నా కూడా ఇవన్నీ. ఇక్కడ ఒక చిన్న విషయం యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ యొక్క నీలంపాటి అమ్మవారి చరిత్రలో మెయిన్ ఈ యొక్క గోమాత పాత్ర అనేది 80% ఆధారపడి ఉంటుంది. ఖచ్చితంగా మీరు అమ్మవారి చరిత్ర చదివేటప్పుడు కానీ లేదా చూసేటప్పుడు కానీ మీకు క్లియర్గా అర్థమవుతూ ఉండిద్ది అసలు ఎందుకు ఇంత ప్రాముఖ్యత గోమాతలకి అనేది ఈ యొక్క చరిత్రలో. ఇక్కడ పక్కనే ఈ యొక్క స్థల పురాణం గురించి ఒక బోర్డు అనేది పెట్టుంది. ఇదిగోండి ఈ బోర్డు చూడండి. ఈ యొక్క బోర్డు చూసినట్లయితే ఇక్కడ పాస్ చేసుకుని చూడండి వీడియో. ఈ యొక్క బోర్డు చూసి ఆ యొక్క వీడియో పాస్ చేసుకుని చూస్తే మ్యాక్సిమం కొంత స్టోరీ అనేది మీకు అర్థమవుతుంది. జోష్ గారు చూడండి ఆవు నోట్లో చేయి పెడుతున్నాడు, ఇంకా ఎంజాయ్ చేస్తున్నాడు వాటితో. 15 మినిట్స్ నుంచండి రారా బాబు వెళ్దామంటే అసలు రానే రావట్లేదు. అక్కడి నుంచి తీసుకెళ్తుంటే పక్కకి ఏడుస్తూనే ఉన్నాడు. ఇక్కడ ఒక భక్తుడు చూడొచ్చు, ఆ గోమాతలకి ప్రసాదం పెడుతున్నాడు. ఈయన అదేదో తీసుకొచ్చి వాటికే పెడుతున్నట్టున్నాడు. తింటున్నాయి. వీడు నేను తీసుకొస్తుంటే ఏడుస్తున్నాడు, ఇక నా వల్ల కాదని చెప్పేసి వాళ్ళ అమ్మకైతే ఇచ్చేసాను, నువ్వే తీసుకొచ్చుకో అని చెప్పేసి. 15 మినిట్స్ నుంచి రామంటే రానే రావట్లేదు అసలు వీడు.
మేము ఎక్కడికి వెళ్ళినా జోష్ బాబుకి అయితే ఏదో ఒక వస్తువు కొంటూనే ఉంటాం. ఎందుకోసం అంటే మాకు ఒక గుర్తుగా ఉంటుందని చెప్పేసి, ఫలానా ప్లేస్లో జోష్ బాబుకి ఈ వస్తువు కొన్నామని. నేను వచ్చినప్పటి నుంచి కూడా వాళ్ళ మమ్మీ గోల చేస్తూనే ఉంది, జోష్ బాబుకి ఏదో ఒకటి బొమ్మ తీసుకుందాం, బొమ్మ తీసుకుందాం అని.
వద్దమ్మా, నీకేం కావాలి బొమ్మలు?
అందుకే ఈ యొక్క టాయ్ షాప్లోకి వచ్చాం ఇక్కడికి, బొమ్మలు ఏమైనా ఉంటే తీసుకోవడానికి. కానీ వాళ్ళ మమ్మీ దృష్టి అంతా ఆ బ్యాంగిల్స్ మీదే ఉంది. ఓకే, ఇంకా కారులోకి అయితే వచ్చేసామండి, రిటర్న్ అయిపోతూ ఉన్నాం మేము. కారులోకి అయితే వచ్చాం, కానీ నేను మార్నింగ్ నుంచి బ్రేక్ఫాస్ట్ చేయలేదు. టైం వచ్చేసి 12:30 అవుతుంది. నాకైతే ఫుల్ ఆకలిగా ఉంది, కానీ ఇక్కడ తినడానికి మాత్రం ఏమి లేవు. ఇంటికి వచ్చి ఫ్రెష్ అయితే అయిపోయాము. తర్వాత లంచ్కి రెస్టారెంట్కి వెళ్ళాలి. వినుకొండలో ఉన్న బృందావన్ రెస్టారెంట్కి అయితే నేను, జోష్ బాబు, మా మిస్సెస్ ముగ్గురు వచ్చేసేసాము. ఈరోజు ఇక్కడ ఏమేమి ఐటమ్స్ తింటున్నామో ఇక్కడ అవన్నీ మీకు వ్లాగ్లో చూపిస్తాను. ఇక్కడ వచ్చేసేసి నాన్ వెజ్ బాగా చాలా ఫేమస్, చికెన్ తంగడి కబాబు ప్లస్ వింగ్స్ బిర్యానీ. ఈరోజు అవే ట్రై చేయబోతున్నాం. మొన్న నేను వేరే పని మీద వచ్చినప్పుడు నేను వేరే వాళ్ళతో తిన్నాను, టేస్ట్ బాగుందని చెప్పేసి ఈరోజు ఫ్యామిలీ వాళ్ళతో వచ్చాను. ఇక్కడ లోపల ఇంటీరియర్ డిజైన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, చాలా ప్లెజెంట్గా ఉంది రెస్టారెంట్ కూడా ఇక్కడ. ఇగో ఇక్కడ ఈ కోతి కనిపిస్తా ఉన్నాడుగా, ఈ కోతి ఎక్కడికి వెళ్ళినా అల్లరే, అసలు తగ్గీడు. వాళ్ళు కొంతసేపు ఆగి చూసే మమ్మల్ని రెస్టారెంట్ నుంచి బయటికి పంపించే విధంగా చూస్తున్నారు అందరూ కూడా. టిష్యూ పేపర్లు, ఈ సాల్ట్ ఇదంతా చూడండి, అంత ఆగం ఆగం చేసి వదిలిపెట్టాడు. జోష్ బాబు చూడండి, విండో నుంచి బయటకు చూస్తూ అటు సైడ్ తిరిగి ఆడుకుంటా ఉన్నాడు. ఇక్కడ అల్లరి చేయనీయట్లేదని చెప్పేసి వాళ్ళ మమ్మీ చూశాడు, వస్తున్నాడు నా దగ్గరికే. ఇగో ఈ టేబుల్ పైకి ఎక్కేసి అంతా గోల గోల చేస్తా ఉన్నాడు. జోష్ గారు చూడండి ఆనియన్స్ తింటున్నాడు. వాడికి ఆనియన్స్ అన్నా లెమన్ అయినా కూడా చాలా బాగా ఇష్టం, కానీ తిండు, అట్లా కొంచెం కొరికేసి ఊసేస్తూ ఉంటాడు. అదిగా ఇట్లయితే అసలు ఉండనిస్తారా ఎవరైనా రెస్టారెంట్లో మమ్మల్ని? ఫూ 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 అంటున్నాడు ఇక అన్నిటికీ. ఇప్పటికి ఓనర్ వచ్చేసి 2-3 టైమ్స్ చూసి వెళ్ళాడు. ఇంకో 2 టైమ్స్ వస్తారు, ఇంకా బయటికి వెళ్ళిపోమని చెప్తారు స్లోగా. అంతేనా జోష్ నాన్న? ఎవరినో రా రా అంటున్నాడు. ఎవరు నాన్న మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా ఏంది ఇక్కడ లోకల్లో తెలిసిన వాళ్ళు? ఏ డాడీ, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా ఏంటి ఇక్కడ? అది చూడండి, మళ్ళీ ఆ విండో దగ్గరికి వెళ్ళిపోయాడు, అక్కడ ఆడుకుంటా ఉన్నాడు. వాళ్ళ మమ్మీ అయితే తీక్షణంగా మెనూ కార్డు చూస్తూనే ఉంది.
ఎవరు తెలుసు వీడి కింద నుంచి దా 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 అంటున్నాడు. మరి ఎవరిని పిలుస్తున్నాడో నాకైతే అర్థం కావట్లేదు. ఎవరు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా ఏంది? ఆర్డర్ తీసుకురామని చెప్తున్నావా? డ్యాన్స్ అయ్యి డ్యాన్స్ అయినా పాట వస్తున్నట్టుంది. బాబు డ్యాన్స్ వేస్తున్నాడు బాలయ్య బాబు సాంగ్కి.
One side step in.
Okay, starter అయితే వచ్చేసింది. ఇంకా ఫుడ్ తినడం స్టార్ట్ చేసేయాలి. నాకైతే చాలా అంటే చాలా ఆకలిగా ఉంది మార్నింగ్ నుంచి కూడాను. తంగడి కబాబ్ అయితే వచ్చేసింది. ఇంకా టేస్ట్ చూడాలి ఎలా ఉంటుందో. నేను ఆల్రెడీ తిన్నాను ఇక్కడ, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఉమాకైతే ఫస్ట్ టైం ఇప్పుడే నాకు తెలుసు ఉమా రావడం ఈ రెస్టారెంట్కి, మేము వినుకొండ వచ్చిన తర్వాత ఈ 4 మంత్స్లో. ఇప్పుడే జాయింట్ బిర్యానీ అయితే చెప్పాం, జాయింట్ బిర్యానీ కూడా వచ్చిందండి. ఇది కూడా టేస్ట్ చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఇందాక తంగడి కబాబ్ కూడా చాలా టేస్ట్ చాలా బాగుంది. తర్వాత ఇది చెప్పాము. ఉమాకు కూడా ప్లేట్లో సర్వ్ చేసేసాడు. ఇప్పుడు ఉమా కూడా తింటుంది. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్పాలి, ఎందుకంటే చాలా బాగుంటుందని చెప్పి తీసుకొచ్చినప్పుడు తనకు కూడా నచ్చాలి కదా. చూద్దాం ఎలా ఉంటుందో మరి. ఓకే, నచ్చిందంటుంది. జోష్ బాబు ఎక్స్ప్రెషన్ చూడండి. ఇప్పుడు మౌంటైన్ డ్యూ తాగుతున్నాడు జోష్ బాబు. వాడి ఎక్స్ప్రెషన్ ఒక్కసారి చూడండి. అబ్బా అమ్మ పోతాయి నాన్న పోతాయి.
కొంచెం.
అయిపోయినాయి, తాగేసేసాడు. ఏం చేస్తుంది? తినేటప్పుడు నేను ఎక్కువ పెద్ద ఎక్స్ప్రెషన్స్ ఇవ్వను. ఇప్పుడు చూపిస్తాను. పాష్గా తినే స్టైల్, పాష్గా చాలా నీట్గా. ఇది ఒకటి. ఇప్పుడు మనది స్టైల్.
ఇది ఇప్పుడే ఫుడ్ అయితే తినేసామండి. టేస్ట్ చాలా బాగుంది, బిల్లు కూడా బాగానే అయింది. ఓకే, దగ్గరలో ఉన్న వాళ్ళు వినుకొండ దగ్గరలో ఎక్కడైతే ఈ హోటల్ అయితే విజిట్ చేయొచ్చు. హోటల్ చాలా బాగుంది, ఫుడ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం ఇక్కడ కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంటుంది. ఓకే, thank you అండి. Keep watching. Please do like, share and subscribe for more updates from my channel. Okay, thank you.